సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మద్యం డబ్బులు వద్దని, తమ గ్రామ అభివృద్ధి చేసిన వారిని గెలిపించుకుంటామని ఫ్లెక్సీలు వెలిసిన ఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది. తెలంగాణలో ప్రస్తుతం సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో తమ గ్రామం అభివృద్ధి కావాలంటూ కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం జగ్గయ్యపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని రంగమ్మపల్లి గ్రామానికి చెందిన ప్రజలు ఫ్లెక్సీలు కట్టారు. ఈ గ్రామంలో మూడో విడత ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అభ్యర్థులు ఇప్పటికే ప్రచారం ముమ్మరం చేశారు. పోటీ చేసే అభ్యర్థులు అయితే రంగమ్మపల్లి గ్రామానికి చెందిన ప్రజలు తమ గ్రామంలో సీసీ రోడ్డుతో పాటు మురికి కాల్వలు నిర్మించాలని, ఆ హామీ ఇచ్చిన వారికి మాత్రమే తాము ఓటు వేస్తామని, మద్యం డబ్బు తమకు అవసరం లేదంటూ రోడ్డుపైన ఫ్లెక్సీలు కట్టారు. గతంలో వచ్చిన నిధులు ఉన్నప్పటికీ మురికి కాల్వ నిర్మించలేదని అంటున్నారు. గ్రామం అభివృద్ధి చేసిన వారికి ఓటు వేస్తామని, లేకపోతే ఓటు వేయమని కరాఖండిగా చెబుతున్నారు.
ఏమున్నది, రోడ్డును కాలువ. కాలువను రోడ్డు పోతే మంచిగా అంత బురద అవుతుంది, నడుచుడు ఇబ్బంది అవుతుంది. ఎవరి ఇళ్ళలో పోయినా కానీ అంత కాళ్ళతోటి బురదలతోటి ఇంట్లల్లో పోతారు. బండ్లు చక్కగా నడతలేవు. వర్షాకాలం వస్తే ఇబ్బందులు బాగానే అవుతుంది. నీళ్లు వస్తానే మోకాళ్ళ కాడికి ఆగుతాయి వీటిని. అవి ఎల్ల కొడితే, కాలువలు తీస్తే అవి అల్ల పడతాయి. మోర్లు అయినా ఇవైనా నీళ్ళు పోవుడు ఇబ్బంది అవుతుంది. బస్సులు వస్తే మేము రోడ్డు పోతా అంటేనే ఓటేస్తాం, లేకపోతే మేము ఓటు వేయం. భూములు వచ్చిన కాంచెల్లి ఇటు బంద్ మాకు రోడ్లేసుడు. ఇప్పుడు మాకు రోడ్డు పోయాలి, పైసద్దు, కోటర్లు వద్దు, మందులు వద్దు, ఇవ్వద్దు. మాకు ఈ రోడ్డు పోపియాలి. కాలువలు రోడ్డు పోపియాలి.
గ్రామ పంచాయతీ జగ్గాపల్లె, మండలం జమ్మికుంట. మాది రంగంపల్లె గ్రామ పంచాయతీ జగ్గాపల్లె కింద ఉన్నది. ప్రతి ఓట్లకు వస్తారు, మా రోడ్డు చేత్తలేరు, మురికాలు చేత్తలేరు. చేస్తామంటే ఓటు వేసుకుంటారు, అవతల పడతారు. ఎవ్వరు చేత్తలేరు. ఎవ్వరు కానీ ఈ పని మంచిగా చేస్తాం, ఈ రోడ్డు పోపిస్తాం, ఈ మురికాలు తీస్తాం అంటేనే వాళ్ళు ఓట్లు వేస్తాం. లేదా ఓట్లు బహిష్కరించడే, ఓటేసలేదు. సుక్క ముక్కకు 10 రూపాయల కాచపడే, 100 రూపాయల కాచ, సుక్క ముక్క కాచపడే కాదు. మొత్తం ఓట్లే బహిష్కరిస్తాం.